హాయ్ అండి, welcome to my channel. Meesho నుంచి saree ఒకటి తెప్పించానండి. Meeshoలో బ్లౌజ్ అండి. ఇది కూడా ఎలా కుట్టుకున్నాను అనేది మీకు చూపిస్తానండి. saree అయితే చాలా బాగుంది. saree cloth వచ్చేసి జార్జెట్ క్లాత్. saree అయితే ఇప్పుడు ఆన్లైన్లో బాగా ట్రెండింగ్లో ఉంది saree అయితేను. చూడండి, saree మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏందనేది. చూడండి, ఈ శారీకి అయితే పళ్ళు కానీ బ్లౌజ్ కానీ ఇవ్వలేదండి. ఇదైతే డ్రెస్సులకి అయితే ఈ saree చాలా బాగుంటుంది. చూడండి, లోపలైతే ఇలా ఉందండి. హార్ట్ షేప్ వచ్చిందండి. వైట్ కలర్లో ఇచ్చాడండి ప్రింట్ అనేది. మధ్యలో కూడా చిన్న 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 బొట్టు బిళ్ళలాగా ప్రింట్ ఇచ్చాడండి, చిన్న సైజు. చూడండి, saree మొత్తము ఇలా ఉందండి. క్లాత్ అయితే చాలా బాగుంది. చూడండి, ఓపెన్ చేసే saree అయితే ఎలా ఉందో. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉందండి. చూడండి, ఈ పక్క కూడా ఏమి ఇవ్వలేదండి, బ్లౌజ్ కానీ పళ్ళు కానీ ఏం లేదు. saree మొత్తం ఒకేలాగుంది. డ్రెస్కి అయితే ఇప్పుడు అంబరిల్లా డ్రెస్సులు అట్లా కుట్టిస్తున్నారు కదండి, స్టెప్పులుగా అట్లా మన డ్రెస్కి అయితే చాలా బాగుంటుంది ఇదైతేను. శారీకి అయితే బ్లౌజ్ లేదు కాబట్టి, పళ్ళు లేదు కాబట్టి మరి అంతగా బాగుండదని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా ఉంటుంది, ఎలా నచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. saree అయితే ఓపెన్ చేసాకైతే చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా ఎలా కుట్టుకున్నాను అనేది కూడా చూపిస్తానండి. ఇది కూడా Meeshoలోనే తీసుకున్నాను ఈ blouse, computer embroidering work blouse అండి. బ్లౌజ్ అయితే కట్ వర్క్ వచ్చింది చూడండి, నెక్ అయితేను. ఈ బ్లౌజ్ అయితే ఆన్లైన్లో బాగా ట్రెండింగ్లో ఉందండి. చూడండి, బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. హ్యాండ్స్ డిజైన్ ఎలా కుట్టాలని నన్ను కామెంట్లు అడిగితే నేను ఇది కూడా వీడియో చేసి ఛానల్లో పెట్టానండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్స్ అయితే ఎంత బాగున్నాయో. స్టాక్ అయితే లేదండి ఇప్పుడైతే. ఇది మీకు నేను ఐడియా కోసం అనేసి నేను చూపిస్తున్నానండి బ్లౌజు. హ్యాండ్స్ చూడండి, కుట్టిన తర్వాత అయితే చాలా లుక్ వచ్చినాయండి. చూడండి బ్లౌజ్ అంతాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ అయితే మల్టీ కలర్ కూడా యూజ్ చేసుకోవచ్చండి. Thank you for watching. Bye friends.